ఇల్లరికం అల్లుడుగా కూడా చేసుకోండి, నాకు నో అబ్జెక్షన్. పడొద్దు, వెనక ముందు చూడకుండా లవ్లో పడొద్దు. పట్టాభి,
రేయ్, బాంబులు పెట్టుకుని ఏం చేస్తున్నారా? వేయండిరా.
శాస్త్రి గారు అమ్మాయితో వస్తా జడ్జి గారు. ఇప్పుడు జరిగిన దానికంతా ఆమె సరైన సాక్షి. నిజమేంటో ఆవిడ ద్వారా మీకు నిరూపిస్తా. క్షమించండి.
అన్నా అన్నా, ఆ పువ్వు జానకిని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి శాస్త్రి గారి ఇంటికి వెళ్ళాడు.
నేను ఎడిసన్ని లవ్ చేస్తున్నాను. అతని పేరు కూడా నా ఒంటి మీద పచ్చ పొడిపించుకున్నాను. అయినా నా మెళ్ళో తాళి కట్టాలని చూస్తున్నావంటే నీకు సిగ్గు సెలవే లేదు.
అయ్, అవన్నీ నాకున్నాయని ఎవరన్నారు? లవ్వు పచ్చ పొడిపించుకునే లెవెల్కి డెవలప్ అయిందా? పువ్వు అనడానికి బదులు నా పేరు ఎడిసన్ మార్చుకుని ఇల్లరికి పల్లుడిగా ఉంటాను. ఏమత్తయ్యా, సరేనా? నాకెప్పుడు సైనస్.
అయ్యో, ఇక్కడేం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఆయన లేరే. అయ్యో.